సచివాలయ ప్రాంగణంలోని తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు పనులను CM Revanth Reddy పరిశీలిస్తున్నారు. అక్కడ పనిచేస్తున్న కూలీలను పలకరించి పనులు జరుగుతున్న తీరు, ఇతర వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇక డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలోని తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నట్లు తెలిపారు CM Revanth Reddy. సచివాలయ ప్రాంగణంలోని తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాట్ల పనులను CM Revanth Reddy పరిశీలించారు. అక్కడ పనిచేస్తున్న కూలీలను పలకరించి పనులు జరుగుతున్న తీరు, ఇతర వివరాలను అడిగి తెలుసుకున్నారు. డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలోని తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు CM Revanth Reddy. ఈ విషయాలకు సంబంధించి మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, అప్డేట్స్ ఏంటి?
సచివ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. నిర్మాణ పనులను కాసేపటి క్రితమే CM Revanth Reddy పరిశీలించారు. సచివాలయానికి వచ్చిన ఆయన నేరుగా ఆ తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాట్ల పనులకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి పరిశీలించారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కూలీలతో కూడా మాట్లాడారు. డిసెంబర్ ఫస్ట్ వీక్ నాటికి పనులన్నీ కూడా పూర్తి కావాల్సి ఉంది అని చెప్పేసి ఇప్పటికీ అధికారులకు సీఎం ఆదేశాలు ఇచ్చారు. ఆ మేరకు ఈ పనులు కూడా చాలా స్పీడ్ గా జరుగుతున్నాయని చెప్పాలి. ఇక అక్కడ ఉన్నటువంటి కూలీలతో మాట్లాడి ఆ డిసెంబర్ ఫస్ట్ కల్లా పూర్తవుతాయా లేదా అనే వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఆ మేరకు ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ ఏదైతే అధికారులకు సూచించిందో ఆ మేరకు ఆ పనులన్నింటిని కూడా పూర్తి చేయాలి అని చెప్పేసి కూడా అధికారులకు సీఎం ఆదేశాలు ఇచ్చారు. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఇటు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు ఆ విగ్రహం పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణ విగ్రహం తల్లి విగ్రహం ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇప్పుడు ఒక సస్పెన్షన్ గా మారింది. గతంలో తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి ఉన్నటువంటి రూపురేఖలు మారుస్తూ ప్రభుత్వం ఒక సబ్ కమిటీని వేసింది. ఆ సబ్ కమిటీ ఇప్పటికే వివిధ వర్గాల అభిప్రాయాలను కూడా తీసుకుంది. ఆ మేరకు తెలంగాణ తల్లి ఆ విగ్రహం ఆ రూపురేఖలు మారబోతున్నాయని చెప్పాలి. శ్రమజీవుల అంటే గ్రామీణ ప్రాంత మహిళలను కావచ్చు, అదేవిధంగా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలను తెలంగాణ తల్లి విగ్రహంలో ఉట్టిపడేలా ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఆ మేరకు తెలంగాణ తల్లి రూపురేఖలు కూడా గతంలో మాదిరిగా కాకుండా కొత్తగా ఉండే అవకాశాలు ఉంది. దానికి సంబంధించి అయితే ఇప్పటికే తుది కసరత్తు కూడా జరుగుతా ఉంది. ఆ శిల్పి దానికి సంబంధించి ఏర్పాట్లను కూడా చేసి ఇప్పటికే ఇంకా ఫైనల్ అవుట్పుట్ రావాల్సి ఉంది. ఆ డిసెంబర్ తొమ్మిది లోపు పూర్తి స్థాయిలో అంటే ఇప్పటికే ఒక ప్రభుత్వానికి ఆ ఒక దానికి సంబంధించి తెలంగాణ తల్లి రూపురేఖలకు సంబంధించి ఒక అవుట్పుట్ ఇచ్చారు. దానికి సంబంధించి ఆ ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఆ తర్వాత తొమ్మిదో తేదీన Secretariat లో అట్టహాసంగా ఈ కార్యక్రమం ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ విగ్రహానికి సంబంధించి ఎన్ని అంటే గతంలో Secretariat బయట ఉండాలా లేకపోతే Secretariat లో ఉండాలా ఇట్లా రకరకాల ఆరోపణలు వచ్చాయి. కానీ CM Revanth Reddy ఖచ్చితంగా తెలంగాణ తల్లి సచివాలయంలోనే ఉండాలి అని చెప్పేసి తీసుకున్న నిర్ణయం మేరకు సచివాలయంలో డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ప్రకటన వచ్చిన రోజు సందర్భంగా ఆ విగ్రహాన్ని కూడా ఆవిష్కరించబోతున్నారు. Soujanya.
Right, thank you Sunil.